Happy birthday to you.
అబ్బా అబ్బా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా చిన్ని బంగారం కౌశి బర్త్డే. అప్పుడే వాడికి లెవెన్ నుండి ట్వెల్త్ ఇయర్ వచ్చేసింది. ఎవ్రీ ఇయర్ వాడి బర్త్డే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ కట్ చేయిస్తాము. ఆ రోజు మటుకి నేను నాకు హెల్త్ బాగాలేదు, నీ బర్త్డే చేయట్లేదురా అని చెప్పేశాను. వాడు మటుకి వన్ వీక్ నుంచి అండి ఎవరో బర్త్డే వచ్చేస్తుంది తెలుసా తెలుసా అంటూ హింటిస్తూనే ఉన్నాడు. మేమైతే మేము పట్టించుకోనట్లున్నాము. వాడు ఇంకా డిసైడ్ అయిపోయాడు పాపం, ఇంకా బర్త్డే చేయరేమో అని. యాక్చువల్గా అయితే యూనివర్సిటీకంటూ ఫంక్షన్కంటూ వెళ్ళి నాకైతే కొంచెం బ్యాక్ పెయిన్ అయితే ఉంది. కానీ మన కోసం వాడి బర్త్డేని డిసప్పాయింట్ చేయలేం కదా. ఇక వాడు పడుకుని పోయాడు. ట్వెల్వ్ అయ్యేసరికి వాడిని లేపి కేక్ చూపించి హ్యాపీ బర్త్డే అని చెప్పాము. వాడైతే సర్ప్రైజ్గా చాలా హ్యాపీ అయిపోయాడు.
Happy
Happy birthday to you, happy birthday Kaushi, happy birthday to you, happy birthday బంగారం.
happy birthday Kaushal. Happy birthday.
ఇలా కొయ్యి. అన్నం బాగుంది. హ్యాపీనా కౌశి? హ్యాపీయా? చిట్టుపండు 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 చిట్టుపండు.
మన విజయానికి వచ్చాను జాబ్ చేశాను.
సర్ప్రైజ్ చేసేసరికి వాడు హ్యాపీ అయిపోయాడు. ఇక బర్త్డేకి మీ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకోరా డిన్నర్కి, బర్త్డే ప్లస్ డిన్నర్ పార్టీ ఇద్దాము అనేసరికి వాడైతే హ్యాపీ అయిపోయాడు. ఎవ్రీ ఇయర్ అయితే చేస్తూనే ఉంటాము, కానీ ఈసారి మాకు ఫంక్షన్స్ అని అటు ఇటు తిరుగుతూ కొంచెం డల్గా అయితే ఉంది. అయితే వాడి కోసం మటుకి మేము మటుకి కాంప్రమైజ్ అయిపోయాము, వాడిని హ్యాపీగా ఉంచాలని.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to
బర్త్డే వచ్చేసింది. మార్నింగ్ లేసి ప్రసాదం పెట్టి నేనైతే పూజ చేసుకున్నాను. ఈలోగా వాడికైతే బర్త్డే డ్రెస్ రెడీ చేసేసాను. ఇదేనండి వాడి బర్త్డే డ్రెస్. ఇక వాటికైతే నేను పసుపు పెట్టి, కొత్త బట్టలు కదా, వాటికి పసుపు పెట్టి డ్రెస్ రెడీగా ఉంచాను. వాడు ఇంకా స్నానం చేసి బర్త్డే డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయాడు. నేను ఇంట్లో వాడితో దేవుళ్ళందరికీ దండం పెట్టించాను. ఇక మా వారిని ఆంజనేయ స్వామి టెంపుల్కి తీసుకెళ్ళమన్నాను, మా ఇంటి పక్కనే ఉంటుంది కదా. ఇక బర్త్డే బాయ్ కదండి, కొన్ని పిక్స్ అయితే తీసాము. సూపర్గా ఉన్నాడు కదా మా చిన్నోడు. ఇక మా వారు వాడిని అయితే టెంపుల్కి తీసుకువెళ్ళారు. పుట్టినరోజు కదండి, తప్పనిసరిగా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలి వాడికి. మీరందరూ కూడా మా చిన్నోడిని బ్లెస్ చేయండి, వాడు హ్యాపీగా ఉండాలి, వాడు గోల్ ఏదైతే అనుకున్నాడో అది రీచ్ అవ్వాలని. వాడి బర్త్డే యాక్చువల్గా సాటర్డే వచ్చిందండి. ఆ రోజు స్కూల్లో ఏదో స్పోర్ట్స్ మీట్ హాఫ్ డేనే అన్నారు. ఇక మేమైతే ఆ రోజు స్కూల్కి పంపించలేదు. ఇంతకీ వాడి బర్త్డే ఎప్పుడో చెప్పలేదు కదా, ఆగస్ట్ థర్డ్. మా వారి బర్త్డే వీడి బర్త్డే ఆగస్ట్లోనే, ఇద్దరిది జస్ట్ వన్ వీక్ డిఫరెన్సే. మా వారిది ఆగస్ట్ టెన్త్. అసలు వీడు ఆగస్ట్ టెన్త్ పుట్టాలి. నా డెలివరీ డేట్ అదే ఇచ్చారు డాక్టర్స్. అప్పుడు అనుకున్నాము మా వారిది వీడిది ఒకే రోజు అవుతుంది, బాగుంటుంది అని. కానీ కొన్ని కారణాల వల్ల వన్ వీక్ ముందే పుట్టేశాడండి. పుట్టినప్పుడైతే టూ అండ్ హాఫ్ కేజెసే, అరచేతిలో బుల్లి పిల్లోడు. అసలు ఎంత బాగుండేవాడో, చిన్ని చిన్ని కళ్ళతో అలా చూసేవాడు. పాపం చాలా కామ్గా ఉండేవాడు. ఆకలికి తప్ప ఎప్పుడూ ఏడ్చేవాడు కాదు, కామ్గా అలా చూస్తూ ఉండేవాడు. వాడి బర్త్డే అనేసరికి పుట్టినప్పుడు ఆ డేస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఎంత క్యూట్గా ఉండేవాడు. బర్త్డే సాటర్డే వచ్చింది కదా, ఆ రోజైతే మేము నాన్ వెజ్ తిన్నాం కాబట్టి ఆవిడ బర్త్డే నెక్స్ట్ డే చేద్దాం అనుకున్నాము. నెక్స్ట్ డే ఫ్రెండ్షిప్ డే కూడానండి. ఇక సండే ఒకటి కలిసి వచ్చింది. ఇక పిల్లలు అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్షిప్ డే కాబట్టి అనేసి ఇంకా ఆ రోజు చేద్దామని అయితే అనుకున్నాము. ఇక బర్త్డేకి అయితే మా కింద ఫ్లోర్లో ఉన్న వదినే అన్నయ్యని, మా వారి అన్నయ్య ఫ్యామిలీ, ఇక కౌశి ఫ్రెండ్స్ని అయితే పిలిచాము. ఎక్కువ మందిని ఏం కాదులేండి, ఇక వాళ్ళనే పిలిచాము. చూడండి చాలా కామ్గా ఉంది కదా, ఇంకా ఎవ్వరూ రాలేదు. ఇప్పుడు చూడండి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు, ఇంకా వాళ్ళు చేసే హడావిడి, ఆ గోల, ఆ డ్యాన్సెస్ అని ఇక చూడండి మొత్తం దుమ్ము లేపేశారు వాళ్ళు.
ఇంకా జ్ఞానగాడును
అరే ఇట్లా పెట్టండి రా, ఇట్లా పెట్టండి, ఇట్లా పెట్టండి. అరే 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 ఇట్లా పెట్టండి.
ఏ ఓకే, హ్యాపీ బర్త్డే చెప్పండి.
జ్ఞానగాడును కార్తీక్.
ఇంకా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
Happy friendship day. చూద్దాం చూద్దాం. ఏంటిది?
ఏంటిది,
ఆ, పదండి.
ఏం చూస్తున్నారు? హౌస్ ఏం చూస్తారా? హడావుడైతే స్టార్ట్ అయింది. మా కౌశి చూడండి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇల్లంతా చూపిస్తూ, వాళ్ళ అన్నయ్యని చూపిస్తూ, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారేమో తన బర్త్డేకి. ఇంకా చాలా చాలా హ్యాపీ అయిపోయాడు. ఇక చూడండి ల్యాప్టాప్లో సాంగ్స్ పెట్టుకుంటూ ఆ హడావిడి మీరు చూడండి.
మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతా? ఎందుకు రెండు రెండేళ్ళకి ఒకసారి మారుతా ఉండాలా? ఎందుకు బియ్యంలో బాగా ఓకే ఓకే.
అంతే. అందులో వాళ్ళ ఫ్రెండ్ నా వీడియోస్ చూస్తాడటండి, బాగున్నాయి ఆంటీ అని చెప్తున్నాడు.
బాగా చేస్తున్నారండి.
బాగున్నాయి నానా,
మేము రోజు చూస్తాను.
చూస్తావా?
యూట్యూబ్ ఛానల్.
అందుకే అరుస్తున్నాడు.
ఏది రమబాబు ఫ్యామిలీ?
వాళ్ళు ఇంకా కొంచెం వచ్చేస్తా అన్నారు, పావు గంటలు అన్నది ఇంకా రాలేదు. అన్నయ్య వదిన వచ్చేసారు. ఇంకా మా వారి అన్నయ్య ఫ్యామిలీ రాలేదు, అదే వెయిట్ చేస్తున్నాము. ఇలాగా అయితే సాంగ్స్ పెట్టుకుంటూ ఫ్రెండ్స్ అందరూ కలిపి బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
రండి. చిన్న రైట్, పిల్లలు ఉండాలా? రైట్, లైట్ ఆపుతావా?
ఆపాలి ఆపాలి.
మరి ఆపరా? Good good.
కాదు కాదు, ఊదకూడదు ఊదకూడదు. నాకు తెలిసి మతాలను అంతసేపు ఆగదు.
కాలనీ లేరా?
మతాబే అది. కాదు, అంతసేపు కలర్ పెన్సిల్
మన మ్యారేజ్ కూడా అంతే కదా.
కలర్ పెన్సిల్ పెట్టేది.
మీ నోరు మూయి.
వేయండి అక్షింతలేయండి, అక్షింతలు.
కేక్ నోట్లో అలా పెట్టుకో చిన్నది.
ఇద్దరు ఇచ్చేటప్పుడు ఫోటో తీసుకో. రేపటికల్లా ఉండవు అవి.
పట్టుకో. ఆ, పట్టుకో.
అరే, మనిషి లోపలికి ఇద్దరు దగ్గర.
ఆగు కౌశి.
అటు చూడు, అటు చూడు.
చేత చేతులకి ఇవ్వండి.
ఇలా చూడండి. ఆ, ఓకే వెళ్ళండి.
ఆ, ఏలా అన్నయ్య?
ఆ, అన్నయ్య, ఆ, కౌశి, లేదో నించోవాలి నువ్వు. ఒక పది నిమిషాలు నించొని ఉండాలి.
అరే, మీ బ్యాచ్ అంతా లిల్లీ బుక్సేనా?
ఆరు అడుగులు ఆరు అడుగులు.
సిక్స్ కదా ఇప్పుడు, సిక్సా?
ఇక ఎయిట్ తర్వాత పెరగాలి, పెరుగుతాయి.
కాకపోతే కొంచెం లేట్గా పెరుగుతాడు. అంటే ఇప్పుడు నువ్వు అంటే టెన్త్ తర్వాత పెరుగుతావు.
ఆ, నైన్త్ తర్వాత.
నైన్త్ తర్వాత పెరుగుతావు. ఆ విధంగా పెరుగుతావు.
అక్క లెక్కనా?
జోబులో పెట్టేసి.
పెద్దనాన్న పెద్దమ్మకి అక్షింతలు కాలుకి మొక్కు.
దండం పెడదురా, అందరికి దండం పెట్టాలి.
వేసుకోవాలా అందరికి అక్షంతలు వేయించుకోండి కాళ్ళకి.
ముందు పెద్దవాళ్ళు పెట్టుకో, వెళ్ళు. ఆ, అక్షింతలు వేసుకో, దండం పెట్టుకో, శుభ్రంగా ఆరోగ్యంగా ఉండాలి, శుభ్రంగా చదువుకో. రైట్.
మా వాడు ఆరు అడుగులు అయిపోవాలని నా
ఆ, ఏడు ఏడైపోతాడు ఆడి
ఇటు
వంగ వంగాలే
వాంగో.
రైట్
వంగో వంగో.
రైట్.
అదే వచ్చింది పెద్దమ్మ వచ్చింది. ఇదిగో.
రండి.
మనం తీసుకున్నాం రక్షాబంధన్.
వాళ్ళకి ఇప్పుడు కాదు, పెద్దమ్మ పెద్దనాన్న అక్షంతలు వేయండి.
ఆ, వేయండి వేయండి, అక్షింతలు వేయండి.
రైట్.
ఆరు అడుగులు అయిపోయి నాయన వంశాన్ని.
తలా ముక్క పెట్టండి.
రైస్ ఓన్లీ తింటారు
ముందు నోట్లో పెట్టరా.
పిల్లలు.
నువ్వు కాదు, మిగతా ఫ్రెండ్స్. కళ్ళు తుడుచుకో.
గిఫ్ట్ గిఫ్ట్
వాళ్ళంటే గిఫ్ట్లు ఇస్తున్నా, దాని ఫోటోలు తీయమ్మా.
అదే వీళ్ళు ఇవ్వట్లేదు.
ఆ, ఏ, అరే ఫొటోస్ తీస్తున్నారా?
ఒక్కొక్కరు ఇవ్వండి గిఫ్ట్లు.
ఫేస్ తుడుచుకో. ఆ ఫేస్ కొద్ది చూడమ్మా. అరే వచ్చావా?
ఏంటి మీరే ఇచ్చేస్తున్నారు మళ్ళీ?
ఇటు చూడరా, ఇటు చూడరా.
బాబోయ్, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అట. కేక్ కటింగ్ అయ్యిందో లేదో ఫ్రెండ్షిప్ డే అట. ఏమి గోల చేశారో చూడండి. ఇక వాళ్ళ ఇష్టం, డాన్సెస్తో ఫుల్ ఎంజాయ్ చేశారు. మా కౌశి అయితే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసేసాడు వాళ్ళ ఫ్రెండ్స్తో. లేపండి, హ్యాపీ బర్త్డే.
ఇన్నాళ్ళు కడుపు నొప్పి అని చెప్పారు, వెళ్ళిపోయారు అతను.
అబ్బా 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 అబ్బా. కార్తీక్ డోరేసారు.
ఇల్లంతా తుడుచుకోవాలి చదవాలి.
ఎవరికి వచ్చరా?
పైన పైకి పైకి.
చూసారుగా డ్యాన్సెస్తో గోల గోల చేశారు. డ్యాన్స్ చేసి చేసి అలసిపోయారు పాపం. ఇక అందరికీ అయితే dinner పెట్టేశాము. ఇక చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తెప్పించాము. dinner చేస్తూ కూడా చూడండి మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. ఆ ఎనర్జీ వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ బాబోయ్. ఇంకో పక్క హాల్లో వదిన, తోటికోళ్ళు, అనుష్క, హాసిని, రోహిత్ అందరికీ హాల్లో dinner పెట్టేశాను. ఎందుకంటే వీళ్ళు అల్లరి చూశారు కదండి, అలా ఇలా చేయలేదు. ఇక వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే చాలాసేపు తింటారు. ఇంకా అందుకే వాళ్ళకైతే హాల్లో dinner పెట్టేశాను. వీళ్ళకైతే విడిగా రూమ్లో, స్మాల్ బెడ్రూమ్లో కౌశి వాళ్ళ ఫ్రెండ్స్కి dinner పెట్టాను. కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపటికైతే డిన్నర్ని కంప్లీట్ చేశారు. అటు ఇటుగా వన్ అవర్ పైన తిన్నారు వాళ్ళందరూ కలిపి. ఇక మళ్ళీ ఆగుతారా చెప్పండి, మళ్ళీ డ్యాన్సెస్ అంటూ మొదలు పెట్టారు. కాసేపటికి వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకుని వెళ్ళారు.
రాలేదురా.
అలా మా కౌశి బర్త్డే సర్ప్రైజెస్తో, రిలేటివ్స్తో, ముఖ్యంగా వాళ్ళ ఫ్రెండ్స్తో, కబుర్లతో, డ్యాన్సెస్తో ఫుల్ ఎంజాయ్ చేసేసాడు. బర్త్డే ప్లస్ Friendship Day రెండు కూడా సెలబ్రేట్ చేసుకున్నారు వాళ్ళు. ఇక ఆ రోజైతే మా కౌశి అయితే ఫుల్ హ్యాపీ అయిపోయాడు. మనకి కావాల్సింది అదే కదండి, పిల్లలు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాము. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs. Bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. ఇంకా ఎన్నో ఎన్నో మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. వరలక్ష్మి వ్రతం అంటూ ఎన్నో వీడియోస్ తప్పక చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.